కర్కాటక రాశి వారికి ఆరోగ్యపరమైన విషయాలలో నిర్లక్ష్యం వహించకండి. సెల్ఫ్ డ్రైవింగ్, స్విమ్మింగ్ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి ఉద్యోగాల పరంగా ఈ సంవత్సరం ప్రథమార్థంలో పురోగతి సాధారణంగా ఉంటుంది. ద్వితీయార్థంలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. విదేశీ యానం చేయాలనుకునే వారికి కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. సాఫ్ట్వేర్ రంగానికి ఈ సంవత్సరం బాగుందని చెప్పొచ్చు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు, ఫైనాన్స్ సెక్టర్లో ఉన్నవారికి, వైద్య వృత్తిలో ఉన్నవారికి, లాయర్లకి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పొచ్చు. పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. రాజకీయంలో పలుకుబడి పెరుగుతుంది. వివాహ బంధంలో ఏదైనా సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి. జీవిత భాగస్వామి అండదండలు మెరుగ్గా లభిస్తాయి. సంతానాభివృద్ధి బాగుంటుంది. వాటి కోసం ఎక్కువ ఖర్చు చేయాల్సిన పరిస్థితి కూడా గోచరిస్తోంది. నూతన భాగస్వామితో కలిసి కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. వ్యాపారంలో లాభాలు సంతృప్తికరంగానే ఉంటాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.